అన్నయ్య గారు చాలా చక్కటి విషయాన్ని తెలియజేస్తున్నారు. కొరింథీ రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూసుకుందాం. రోమా పత్రిక
తన్ను తాను
రోమా అక్కడ పన్నెండు మూడు, Romans chapter twelve verse third.
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే
Yes, తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక
ఎక్కువగా ఎంచుకొనక
ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస ప్రమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి కలవాడునగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను.
దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస తాను స్వబుద్ధి గలవాడుటకై తగిన రీతిగా తను ఎంచుకునవలెనని నాకు అనుగ్రహింపబడిన కృప కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను.
ప్రియులారా, క్రైస్తవులంటే ఏమై ఉండాలి, క్రైస్తవులంటే ఏం చేయాలనేటువంటి కొన్ని విషయాల్ని అన్నయ్య గారు చాలా చక్కగా తెలియజేసి ఉన్నారు.
తన విశ్వాస ఇచ్చిన విశ్వాస పరిమాణం ప్రకారం.
పరిమాణం, ఎస్,
ఉమ్.
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం. ఓకే, ఇది ప్రియులారా, ఇప్పుడు మీరు నా వైపు చూడండి దయచేసి, నన్ను మాత్రమే గమనించండి. కొద్దిసేపు చాలా ఎక్కువ టైం తీసుకుంటాను. ఒక్కొక్కరికి ఎంత ఎంత పరిమాణం, పరిమాణం అంటే వాల్యూమ్ అన్నమాట, మెజర్మెంట్. ఆ మెజర్మెంట్ ఎంతైతే ఎవరెవరికి కొలత ఇచ్చి ఉన్నాడో ఆ కొలత ప్రకారంగా ఏం చేయాలట? ఆ కొలత ఇచ్చేదానికంటే ముందు ఇంకా ఇంకా కొన్ని విషయాలు తెలియజేసినాడు. తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా ఎంచుకొనవలెను. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఎంచుకొనాలి. ఒక్కొక్కరు నేను ఏమి కానటువంటి దాన్ని, నా దగ్గర రూపాయి లేదు, నేను దేవునికి ఎలా ఉపయోగపడతాను అని అనుకోవచ్చు. నాకు బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు, నేను ఎలాగ దేవుని సేవలో ఉపయోగపడతానని అనుకోవచ్చు కొంతమంది. కొంతమంది నాకు ఇంత ఇచ్చాడు, నేను ఇంకా దేవునికి ఏ రకంగా చేయగలను అనేటువంటిది ఆ యొక్క పరిమాణాన్ని మనకు మనంగా ఎవాల్యుయేట్ చేసుకోవాలి, మార్క్స్ మనమే వేసుకోవాలి. ఇది విశేషం ఏంటంటే బైబిల్ ప్రశ్న బైబిలే వేస్తుంది, ఆన్సర్ కూడా నువ్వే చేసుకోవచ్చు. ఎలాగుందండి అది? క్వశ్చన్ అండ్ ఆన్సర్ రెండు ఉంటాయి బైబిల్లో. చదువుకున్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసేసి దాని కింద క్వశ్చన్స్ ఇస్తాడు, ఆ పారాగ్రాఫ్ని బాగా చదివేసేసి ఆన్సర్స్ ఇవ్వడం చాలా బాగుంటుంది తెలుగులో. ప్యాసేజ్ వెరీ గుడ్. వింటున్నాడు చూసారా, పిల్లలు బాగా వింటున్నారు, మీరు ఎంత వింటున్నారో చూద్దాం ఇప్పుడు.
కదా. పారాగ్రాఫ్ ఇచ్చేస్తాడు, దాని కింద క్వశ్చన్స్ చేస్తాడు. బైబిల్ కూడా అంతే. బైబిల్ అనేటువంటిది గైడ్, గైడ్ ఉంది, అలాగే చక్కగా ఆన్సర్స్ కూడా ఉన్నాయి, క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం, ఒక్కొక్కరికి ఇవ్వబడినటువంటి రీతి ఏంటి? తన్ను తాను ఎంచుకొనదగిన ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనొద్దు.
దానికంటే ఎక్కువగా ఎంచుకొనక
నా యొక్క పరిచర్య ప్రియులారా, నేను ఇప్పుడు పది మందికి ఇరవై మందికి నేను మెసేజ్ చెప్తున్నాను. వేల మందికి చెప్పేటువంటి ప్రసంగికునిగా ఫీల్ అవ్వద్దు, అంతే కదా. నేను ఏమి చేయకోకున్నట్టు పెద్ద పెద్ద మాటలు చెప్పాను అనుకోండి, ఎలాగుంటుంది కదా? వీడేటి, వీడి జ్ఞానభారం ఏంటి, వీడేంటి అని అవన్నీ రకరకాల మైండ్లో వచ్చేస్తుంటాయి. కాబట్టి మనము ఎంతవరకు మనల్ని ఎంచుకోవాలి అది మనకు ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండాలి. అందుకే స్వస్థ బుద్ధి గలవాడ ఒకటకై, స్వస్థ బుద్ధి గలవాడ ఒకటకై. చాలా తెలుగులోన ఈ ట్రాన్స్లేషన్ చాలా బాగుంటుంది, నాకు ఇంగ్లీష్ మీద ఇదే బాగా కనిపించింది. ఓకే, తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే మరి ఎక్కువగా ఎంచుకొనవద్దు.
దేవుడు ఒక్కొక్కరికి
దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం.
తాము స్వస్థ బుద్ధి గలవారగుటకై
ఆ చాలా అది కాంప్లెక్స్గా పెట్టాడు, కామాలు గీమాలు కాకుండా పెద్దగా పెట్టేశాడు. అయితే ఇప్పుడు మనం ఎంచుకోనాలి. ఎలాగ ఎంచుకుందాం మనం? నా యొక్క పాత్ర ఏంటి? ప్రియులారా, మనం ఏదైనా ఒక ఇల్లు కట్టాలి కట్టాలనుకోండి, లేదంటే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలనుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి మనం ఎలా ప్రిపేర్ ప్రిపేర్ అవుతాం మనం? అదే టెన్త్ క్లాస్ అనుకోండి, ఇక్కడ ఎవరైనా ఉన్నారు టెన్త్ క్లాస్ వాళ్ళు? లేరు కదా, నో నో కదా. ఓకే, వీళ్ళు పాస్ అయ్యేదానికి ట్రిక్స్ చెప్తుంటారు టీచర్స్. వాళ్ళ టీచర్స్ ట్రిక్ ట్రిక్స్ చెప్తారు. Thirty five marks question pass pass eligibility mark ఎంత? థర్టీ ఫైవ్ మార్క్స్ రావాలి each subject. Thirty five marks రావాలంటే వాళ్ళ టీచర్ పాస్, చాలామంది బలహీనంగా ఉంటారు కదా, వీక్ స్టూడెంట్ కోసం చాలా చక్కగా చెప్తారు, మీరు దీనికి ఇలా పెట్టి దీనికి ఇలా పెట్టి అని చెప్తారు. మళ్ళీ వాళ్ళు ఇంకా సహాయం చేస్తారు. ఏమని? ఎగ్జామ్లోన ఫిఫ్టీన్ మార్క్స్ ఎంత ఉంటుంది, ఫిల్లింగ్ the blanks కదా, ఫిఫ్టీన్ మార్క్స్ టెన్ మార్క్స్ ఉంటుంది. ఆ టెన్ మార్క్స్ వీళ్ళు టీచర్లు చెప్పేస్తారు. పాపం పబ్లిక్ ఎగ్జామినేషన్ జరుగుతున్నప్పుడు టెన్ మార్క్స్ వాళ్ళు చెప్పేస్తారు. మిగిలినటువంటివి ఎన్ని ఉన్నాయి థర్టీ ఫైవ్ మార్క్స్కి? ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ మార్క్కి నువ్వు ఏదైతే ప్రిపేర్ అవ్వాలనేటువంటి ఒక ఖచ్చితంగా వచ్చేటువంటి ప్రశ్నల్ని వాళ్ళ ఆన్సర్లు కూడా చెప్పేస్తారు, పాస్ అయిపోయేదానికి. అయితే దేవుని యొక్క వాక్యం వచ్చేటప్పటికి, దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళికకు వచ్చేటప్పటికి మనకు అలాంటి విధానాన్ని దేవుడు కూడా ఇచ్చున్నాడు. ఏంటని? నువ్వు ఎలాగెంచుకుంటావు, నువ్వు నిన్ను నీవు ఎలాగెంచుకుంటావు.
ఎలా ఎంచుకుంటావు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది అయ్యగారు మాత్రమే పని చేయాలి, అయ్యగారు మాత్రమే చర్చిలో ఉండాలి, అయ్యగారు మాత్రమే అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి, నాకేం చెప్పలేదు, ఇవి కాదు. ఇంతకుముందు మీరు అన్ని పాఠాలు వినే ఉంటారు కదా గతం అంతా. ఈ సంవత్సరం అంతా మనం పాఠాలు విన్నాం. ఎలాంటి పాఠాలు విన్నాం? భక్తిగా ఉండాలి, అబద్ధం ఆడకూడదు, నీ డ్యూటీని బాగా చేయు, నువ్వు యేసు ప్రభు వారిని ప్రకటించే విధంగా నిన్ను నువ్వు తయారు చేసుకో, సాధకం చేసుకో, ఇవన్నీ మీరు వినే ఉంటారు. కానీ ఆ సంవత్సరంకి ఈ సంవత్సరంకి ఏంటి తేడా? మనలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి నూతన మార్పు వచ్చింది? అంతే కదండి. ఇందాక పాతవి గతించను, ఇదిగో కొత్త వాయన. ఏంటి కొత్తవైంది? నా ఇంట్లో వాళ్ళు చాలామంది మారుమనసు పొందారా? నా ఇంట్లో వాళ్ళు ఎంతమంది బాప్తిసం పొందారు? నా కొడుకు చర్చికి వచ్చేవాడు కాదు, మా అత్త చర్చికి వచ్చేది కాదు, ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను. ఏది ఏది చేశారు? ఏది మీ యొక్క ప్లానింగ్ ప్లానింగ్ ఆఫ్ యాక్షన్ ఏముంది మీరు? గతంలో వాటికంటే ఇప్పుడు కొత్తవి ఏం చేశాం? ఇవి ఎప్పటికప్పుడు బేరీజు వేసుకోవాలి. నా ఇంటి వాళ్ళనే నేను కరెక్ట్గా నడిపించకపోతే మరి నేను దేవుని కార్యక్రమాలను ఎలా చేస్తాను అనేటువంటి ప్రశ్నలు మనలో ఎల్లప్పుడూ ఉండాలి ప్రియులారా. ఇది లేదనుకుంటే మనం క్రైస్తవులము కామండి. ఓకే, మనల్ని మనము మన పరిమాణ ప్రకారం ఏంటి, మనము ఎలా ఎంచుకోవాలి అనేటువంటి కొన్ని ఎగ్జాంపుల్ చెప్పేసి నేను ముగించేస్తాను. మీకు భారతదేశపు జాతిపిత అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరండి? గాంధీ మహాత్ముడు కదా. ఓకే, అయితే మోడర్న్ ఇండియాకి పునాదులు వేసినటువంటి పితామహుడు ఒక ఆయన ఉన్నాడు. మోడర్న్ ఇండియాకి, భారతదేశానికి, ఆధునిక భారతదేశానికి పునాదులు వేసినటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు మీకు తెలుసో లేదో కానండి, కాదండి, ఆయన పునాదులు వేయలేదు, చట్టం రాశాడు ఆయన.
ఏంటన్నా?
భారతదేశానికి, నవ భారతదేశానికి, ఆధునిక భారతదేశం ఇలాగ అభివృద్ధి పరచడానికి పునాదులు వేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్. ఆయన పునాదులు వేసింది అది వేరేది, దానికి ఇంకా ముందు పునాదులు వేశారు.
జవహర్లాల్ రాజేంద్ర ప్రసాద్.
చెప్తానులే, విలియం కేరీ. ఎవరండి? Modern India father of God ఆయన. కానీ విచిత్రం ఏంటంటే ఈయనకి మత స్టాంప్ వేసేసి పక్కన పెట్టారు కానండి, ఈయన విలియం కేరీ అనేటువంటి ఈ యొక్క మిషనరీ చేసినటువంటి పరిచర్య, ఆయన సేవ ప్రారంభించేటప్పుడు ఇండియాకి వచ్చినప్పటికీ పదిహేడు వందల తొంభై మూడులో వచ్చాడు. ఎప్పుడు వచ్చాడండి? పదిహేడు వందల తొంభై మూడులో వచ్చాడు. కానీ ఏడేళ్ళు పరిచయం చేస్తే ఆయన దగ్గర విశ్వాసులు ఎవరు రాలేదు. ఎంతండి? ఏడేండ్లు. ఇప్పుడు ఈ సంఘం ప్రారంభించబడి ఎన్నాళ్ళు అవుతుంది?
Sorry, more than some eight years. పిల్లరా, ఒక్కొక్క సంఘం బేరీజు వేసుకోండి. మన మిషనరీస్ వాళ్ళు చేసినటువంటి పరిచర్యలు ఎలాగున్నాయి, మన పూర్వీకులు అపోస్తులు చేసినటువంటి పరిచర్యలు ఎలాగున్నాయి, ఈరోజు మనం చేస్తున్నటువంటి పరిచర్య ఎలా ఉంది. విలియం కేరీ అనేటువంటి ఆయన ఈ సెవెన్ ఇయర్స్ ఆయనకి ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాడో తెలుసండి. దేశం కాని దేశానికి వచ్చారు. భార్యకు అస్సలు ఇష్టం లేదు ఆ దేశంకి వెళ్ళడానికి. ఎవరికి ఇష్టం లేదు? భార్యకి ఇష్టం లేదు. వచ్చిన తర్వాత ఈ యొక్క కల్చరు, ఈ ట్రెడిషను, వాతావరణాన్ని చూసేసి ఆమె అనారోగ్య పాలైంది. ఒక కొడుకు చనిపోయాడు. రకరకాలైనటువంటి అన్ని చూస్తున్నప్పటికీ ఒకవైపు పరిచర్య కోసం ఆలోచిస్తున్నాడు, ఒకవైపు భా భారతదేశంలో ఈ బెంగాల్, ఈస్ట్ బెంగాల్ చూస్తున్నాడు, కలకత్తా పరిసర ప్రాంతంలో, సిరుపూర్ సిరంపూర్ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ గమనిస్తున్నాడు. ఒక్కడు వస్తాడని ఎదురు చూశాడు ఆయన. ఎన్నాళ్ళు? Seven years. ప్రశ్న జవాబులు పెట్టాలి మీకు అందరికి ఇదంతా అయిపోయిన తర్వాత కదా. ఎన్నాళ్ళు పనిచేశాడంటే సెవెన్ ఇయర్స్ ఆయన చేసినటువంటి పరిచర్యకి ఎవరు రాలేదు. ఆ తర్వాత కృష్ణదాస్ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు మారాడు, అన్యుడు మారాడు. ఎన్నాళ్ళ తర్వాత? ఏడేళ్లలో కుటుంబాన్ని కోల్పోయాడు. అసలు భార్యతో రోజు ఫైట్ జరిగేది. అలాగే ఈయన ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని చూస్తున్నప్పటికీ అసలు క్రైస్తవ దేవుణ్ణి, ప్రభు అయినటువంటి క్రీస్తుని ప్రకటించాలి అని అంటే కూడా రకరకాలైనటువంటి శోధనలు ఒకవైపు ఉంటే లోకల్ పీపుల్తోన, తర్వాత పొలిటికల్గా ఈ ఇంగ్లాండ్ గవర్నమెంట్ మిషనరీస్కి వాళ్ళ వారి టెరిటరీలో అసలు ప్రవేశమే ఇవ్వలేదు. అర్థమైందండి? ఎన్ని రకాలైన అంటే పొలిటికల్గా, ఫ్యామిలీ పరంగా, సొసైటీ పరంగా, అలాగే తన హెల్త్ పరంగా ఇన్ని రకాలైన సవాళ్ళతో ఆయన ప్రయాణం చేశాడు. ఏడేండ్లకి ఒకే ఒక ఆత్మ రావడంతో అప్పుడు స్టార్ట్ అయింది ఆయన జర్నీ. ఈరోజు నీ జర్నీ ఎలాగ ఉంది? ఇది ఒక పురుషుడు చేశాడు కదా. అమి కర్మికేల్ అనేటువంటి పదం విన్నారా? ఆ మాట విన్నారా? సండే స్కూల్స్ ఎందుకు కావాలని అంటే అసలు మన పూర్వీకులు ఏం చేశారో, నీ హిస్టరీ ఏంటో, మన క్రైస్తవుల బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకపోవడం చాలా సిగ్గుకరమైనది. మీరు నెక్స్ట్ నుంచి ట్రై చేయండి. ఒక మిషనరీస్ కోసం, మన భారతదేశంలో సేవ చేసినటువంటి ఒక మిషనరీస్ కోసం మన పిల్లలు తెలియపరచాలి. నేను ఈరోజు అదే అనుకున్నాను. సండే స్కూల్ పిల్లల్ని కొన్ని కొన్ని మార్పులు చేసాం. శ్రీనగర్ గాజువాకలో ఉన్నటువంటి పిల్లలకి, గాజువాక సింధియాలో ఉన్నటువంటి పిల్లలకి కొంచెం వాళ్ళు డెవలప్ అయ్యారు. ఇప్పుడు మీరు కూడా చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, మన మూలాలు తెలియకపోతే మన మూలం తెలియకపోతే మనం సృష్టించినటువంటి దేవుడు ఎవరు అని ప్రశ్నిస్తాం మనం. అది జరిగింది భారతదేశంలో కూడా. మన మూలం మన పితరులు అలాగే తెలియపరిచుంటే ఆదాం అనేటువంటి ఒక ఆది పితరుడి ద్వారా మనం వచ్చామనేటువంటి సంగతి అందరికీ తెలిసి ఉండేది. వాళ్ళు మర్చిపోయి వీళ్ళని వీళ్ళనే ప్రజెంట్ చేశారు. తాత ముత్తాతలు ఏమి ఇవ్వలేదు, నేను ఇచ్చాను రా అనేసి తాత ముత్తాతలు మరుగున పరిచారు. ఎంతమందికి తెలుసు మీ ముత్తాతలు? మీకు కొంతమందికి డాడీలు కూడా తెలియదేమో, వాళ్ళ పేర్లు కూడా మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే అమ్మలు వచ్చిన తర్వాత అమ్మల సైడ్ ఉండే ఫ్యామిలీస్ గుర్తుంటారు, ఇప్పుడు డాడీ వైపు ఉండే ఫ్యామిలీలు అస్సలు గుర్తుండరు. ఇప్పుడు ఎంతమందికి తెలుసు మీ తాతలు ముత్తాతలు? అమ్మ వాళ్ళ తా అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళు కాదు, డాడీ వాళ్ళ తాలూకు వాళ్ళు. ఎంతమంది తెలుసు? ముత్తాతల పేరు ఐడియా ఉంది? Good, yes, wonderful. మీరు ఎజ్రా గ్రంథంకి వెళ్తే ఎజ్రా కోసం చెప్తాడు, వాళ్ళ పరి ఎప్పటి నుంచి లేవి కుటుంబీకుల నుంచి బబులోని చెరకు వెళ్ళినంత వరకు వాళ్ళ హిస్టరీని తీసుకొని వచ్చి రాస్తాడు. పలానా వాళ్ళు పలానా వాళ్ళ కుమారుడు, పలానా వాళ్ళ కుమారుడు, పలానా వాళ్ళ కుమారుడు అని ఎజ్రా కోసం రాసుకుంటాడు. మీరు ఎజ్రా గ్రంథాన్ని బాగా చదువుకోండి. కనీసం ఒక ఐదు మంది తాతల ముత్తాతల పేర్లు మనకు తెలిసి ఉండాలి అట్లీస్ట్. తెలుసా? ఒక ముగ్గురు తాతల కోసం తెలిసి ఉంటుంది మనకి. కాబట్టి ప్రియులారా, మన మూలాలు మనము తెలుసుకోవాలి అని అంటే క్రైస్తవులు చేసినటువంటి త్యాగాలు మనం తెలుసుకోవాలి. అమీ కర్మికేల్ అనేటువంటి స్త్రీ పాప, ఈమె ఐరిష్లో పుట్టింది, ఐర్లాండ్లోన. ఈ ఇంగ్లాండ్ సొసైటీ వాళ్ళని ఈమెను పంపించారు. ముందు చైనాకు పంపించారు, అక్కడ అవ్వలేదు. మళ్ళీ తర్వాత ఇండియాకి వచ్చింది. ఇండియాలోన మీరు అమీ కర్మికేల్ అని కొడితే తెలుస్తుంది. ఈ చెన్నై, ఈ తమిళనాడు ప్రాంతంలో ఆవిడ పరిచయం చేసింది. ఎలాంటి పరిచయం చేసిందో తెలుసా అండి? పద్దెనిమిది వందల అరవై మూడు తర్వాత ఈవిడ వచ్చింది. ఆమె చేసినటువంటి పరిచర్య చాలా డిఫరెంట్ పరిచర్య చేసింది ఆవిడ. స్త్రీ ఆవిడ. ఇక్కడ స్త్రీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మేము కోసం మేము చెప్పుకోవాల్సి వచ్చింది. ఎవరండి స్త్రీ ఆవిడ? ఆవిడ దేశం ఏది? ఇంగ్లాండ్ పక్కన ఐర్లాండ్ అని ఉంటుంది. ఐరిష్ ఉమాన్ ఆవిడ. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎప్పుడు ఇంచుమించు వందేళ్ళకు పైబడి, ఇప్పుడు రెండు వేలు కదండి, ఇంచుమించు రెండు వందల సంవత్సరాల క్రిందట ఆవిడ వచ్చింది. వచ్చి ఎలాంటి పని చేసిందో తెలుసా అండి? చిన్న పిల్లల్ని, ఎనిమిదేళ్ళు పదేళ్ళు అయినటువంటి పిల్లల్ని గుళ్ళోన దాసులుగా అమ్మేసేవాళ్ళు. దేవదాసి అంటారు వీళ్ళు. చిన్న పిల్లల్ని. ఎంత పిల్లల్ని? ముంబైలోన, కలకత్తా, హైదరాబాద్లో కూడా రెడ్ లైట్ ఏరియాలో చిన్న చిన్న పిల్లల్ని అమ్మేస్తుంటారు. ఆ టైప్లో అమ్మేసేవాళ్ళు. అలాంటి వాటిపైన పోరాటం చేసింది. ఎలాంటి వాటిపైన?
అవి చూడండి, ఆవిడ అనుకున్నది నా హెల్త్ బాగాలేదు, ఆమె వచ్చింది ఒక పర్పస్కి వచ్చింది, కానీ తన పర్పస్ని నేను ఇంకా గొప్పగా చేయాలనుకుని తన్ను తాను ఎలా ఎంచుకుందంటే నా ప్రభువుని చూసింది. ప్రభువుని ఎలా చూసింది అది కూడా చూద్దాం. అదే పదిహేను మూడు చూడండి ఒకసారి. పదిహేను అధ్యాయం మూడో వచనం చూడండి. రోమపత్రిక పదిహేను మూడు చూడండి. క్రీస్తు కూడా
తన్ను తాను సంతోషపరచుకొనలేదు గాని నిన్ను నిందించు వారికి
ఎస్ ఆయన కూడా రిక్తుడిగా వచ్చిన మాట కూడా ఉంటుంది. తను ఎలాంటి స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో నుంచి ఆయన ఎలాగొచ్చాడట?
తగ్గించుకొని
రిక్తుడిగా వచ్చాడు. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను.
నా మీద పడి
నిన్ను ఎవరైతే క్రీస్తు పేరు కలిగి నువ్వు సమాజంలోకి వెళ్తావో నీ యొక్క నిందలన్నీ నా మీదే పడతాయి, don't worry, నువ్వు వెళ్ళని అన్నాడు. ఈమె పట్టుకొని వచ్చింది ఆ మాటలు పట్టుకొని ఈ అమ్మి కర్మికేలని అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్తో ఫైట్ చేసేసి చాలా మందిని ఆ యొక్క భయంకరమైనటువంటి కబంధ హస్తాలు, ఆ ట్రెడిషన్స్ నుంచి ఆమె తీసుకొని వచ్చింది బయటకి. ఎవరు అంటే ఒక స్త్రీ ఎలాంటి పరిచర్య చేసిందో చూసారు ఇప్పుడు.
అమ్మికని.
అమీ కర్మికేలని ఆమె కోసం కొట్టండి యూట్యూబ్లోన, రీల్స్లో చూసేసేసి గోళ్ళకి ఏ పెయింట్ పెట్టుకోవాలి, కళ్ళుకి ఏ పెయింట్ వేసుకోవాలి. నేను వచ్చేదానికి ముందు ఒక అమ్మాయి మా మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్ అనమాట, పాప ఆమె డ్రాప్ చేయడానికి వెళ్తుంటే చూద్దామని షాపుకి వెళ్తే ఏం తీసుకెళ్దాం మా పాపకి అనేసి అనుకుంటే ఆ అమ్మాయి చెప్తుంది అనమాట, సరిగ్గా ఇది ఈ నెయిల్స్కి వంద రకాలైనటువంటి పెయింట్స్ ఉన్నాయి నెయిల్స్కి. ఆ దాంట్లో గ్రోసరీస్లో షాప్కి వెళ్తే వంద రకాలు ఓన్లీ నెయిల్స్కే, మళ్ళీ చిన్స్కి వేరు, ఇక్కడ ఈ కింద ఏంటంటే
రెప్పలు రెప్ప కింద.
రెప్పల కింద వేరు, రెప్పల పైన వేరు, ఈ దీనికి వచ్చినటువంటి కన్ను అవి వెంట్రుకలకి దానికి సపరేట్ కలరు. దేవుడా ఒక పెద్ద స్టోరీ పెట్టుకోవాలనుకున్నాను, దీనికి ఒక దండమని వచ్చేసాను అక్కడి నుంచి. ఆమె చెప్తుంటే ఆశ్చర్యపోయాను, ఇన్ని ఉన్నాయి దేనికి ఇవన్నీ అని అంటే ఆమె చెప్తుందనమాట. ఈ రీల్స్ చూడకూడదు మనం, మన పిల్లలకి ఏది నేర్పించాలో, ఏ దాంట్లో బలపరచాలో అంటే ఇలా బలపరచాలి. ఏంటి అందరు స్త్రీలు ఒక రకంగా అండి, అందరూ ఒక రకంగా ఉన్నారండి. మన పిల్లలు కూడా ఎందుకంటే వాళ్ళ వాళ్ళలాగే, మన పిల్లలు కూడా వాళ్ళలాగే ఎందుకు చెప్పండి? అంటే ఈమె దేశం వేరు, ఈమె తన ప్ర ప్రజలు చే సేవ చేయలేదు. ఎక్కడికి వచ్చింది? భారతదేశంలోకి వచ్చింది. భారతదేశంలో వచ్చి చిన్న పిల్లలు తీసుకుని వెళ్ళి అక్కడ దేవదాసి వ్యవస్థలకు అప్పగించేస్తుంటే దాన్ని అడ్డుకుంది ఆవిడ.
ఆమె చంపేద్దామని చూశారు, అయినా భయపడలేదు. ఆవిడ నిలబడింది. ఇప్పటికీ అమీ కర్మికల్ చారిటీ పేరు మీద వండర్ఫుల్గా పరిచర్య జరుగుతూనే ఉంది. ఈరోజు నిన్ను ఎలా ఎంచుకుంటున్నావు? నాది వల్ల ఏమి అవుదని అనుకుంటే పొరపాటు ప్రియులారా. దేవుడు ఇలాంటి వాళ్ళని చూపిస్తాడు. నీకంటే రెండు వందల సంవత్సరాల క్రిందట ఆవిడ వచ్చింది. ఆవిడ దేశం కాదు, భర్త లేడు, ఎవరు లేరు, ఆమె పరిచర్య చేసింది. నీకు దేవుడు అన్నీ ఇచ్చాడు, నీవెందుకు పరిచయం చేయట్లేదంటే దేవునికి ఏం సమాధానం చెప్తావు? ఎవడైనా క్రీస్తునందుంటే పాతవి గతించాను, ఇదిగో కొత్తదయ్యాను. ఏం కొత్తగా అయ్యింది? బట్టలు వేసుకుని కొత్తగా అయిపోయావా? పండుగ క్రైస్తవుడు అయిపోయావా? నగలు పెట్టేసుకుంటే కొత్త కనపడ్డామా? ఇది కాదండి, ఈ రీతి వద్దండి. నేను ఈ సంవత్సరంలో దేవునికి ఎలాగ ఉపయోగపడతాను అనేటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇదిగో ఈ సంవత్సరం ఈ యొక్క సంఘం నుంచి ఈ యొక్క సంఘం నుంచి ఇంతమంది యూత్ని గ్యాదర్ చేసేసి వాళ్ళని అన్ని రంగాల్లో వాళ్ళని అభివృద్ధి చేయించాలి అని ఆలోచిస్తున్నారా? దానికోసం డబ్బులు ఖర్చు పెట్టండి. లేదు మేము అందరు కలిసి సువార్తకి వెళ్తాం ఈ సంఘం ద్వారా, ఎస్ అది చేద్దాం. లేదా చర్చిని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం, ఎందుకంటే ఒకప్పుడు ఏం లేదు, ఈ చర్చిని నేను డెవలప్మెంట్ చేసుకోవాలి. ప్రియులారా, నీ కోసం ఎంత వాడుకుంటావు వాడుకో, అట్లీస్ట్ ఎంత పర్సెంట్ దేవుని కోసం ఇస్తున్నావో ఆలోచించండి. ఫుల్ నీ శాలరీలో నుంచి. బయట సంఘాల వాళ్ళు పది పర్సెంట్ పక్కగా తీసుకుని వస్తారు. బయట సంఘాల వాళ్ళు టెన్ పర్సెంట్ ఖచ్చితంగా తీసి పెడతారు. ప్రియులారా, నేను మా నేను మా నేను నేను ఇచ్చే టెన్ పర్సెంట్ కాకుండా నా భార్య దానికి తనకి ఇచ్చినటువంటి దాంట్లో కూడా మళ్ళీ తీసేస్తారు. మా టోటల్ అమౌంట్ మీద తీసేయడం కాదు, మేము ఇంచుమించు నాకు తెలిసి చెప్తే ఇది అతిశయం అనుకుంటారు. ఎందుకు చెప్తున్నాను మీరు అర్థం చేసుకోండి. నా గొప్ప కోసం కాదు, నా గొప్ప కోసం కాదండి. మించి మించి నాకు వచ్చేటువంటి ఇంచుమించు రెండు లక్షల శాలరీలో దానికి పైగా ఈ సంవత్సరం అంతటి కలిపి బాధపడినాళ్ళు, ఇబ్బంది పడినాళ్ళు, రోగాలతో ఉన్నాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరికీ అడిగినటువంటి వాళ్ళందరికీ సాయం చేయగా ఇంచుమించు నా ట్వెల్వ్ శాలరీస్లో రెండు శాలరీస్ పోయింటుంది నాకు. కానీ కనబడదు నాకు. ఒకరికి ఇచ్చామనుకోండి ఒక బిల్డింగ్ అయిపోద్ది. ఇది ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఎంత ఇస్తావో దేవుడు నీకు అంత ఇస్తాడు. ఇవుడు ఇవుడని నువ్వు అలా కుంచి పెట్టుకున్నావు అనుకో, నీకు ఎప్పుడూ ఇవ్వడు, నీకు ఇంకొక రోగం వస్తుంది, ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. ఇవ్వండి ఇవ్వండి అనేసి ఇంకొకరి కోసం నువ్వు చెప్పకు. నువ్వెంత ఇచ్చావు, నీ కాంట్రిబ్యూషన్ ఎంత, నీవెంత ఇస్తున్నావు, నేను ఎంత ఇచ్చాను, ఏంటి ఇవ్వడానికి నీకు అవ్వలేదు, కనీసం ఏదో కుట్టండి. పౌలు గారు లాగా డేరాలు కుట్టాడు. తబిత అనేటువంటి ఆవిడ తెలుసా? ఆవిడ పేరు దోర్క కదా. ఆవిడ ఎవరంటే ఆవిడ విడో కదా, విడో కదా. విడో అంటే ఏంది? విధవరాలు, విధవరాలే కదా ఆవిడ. ఆవిడ ఏం చేసిందంట?
పరిచర్య చేస్తున్నటువంటి పాపం అప్పటికి బట్ట గుడ్డు ముక్కలు మనకులాగా లేవు కదా. అప్పుడు చాలామందికి చలికాలం వస్తే భయంకరమైన చలి వచ్చేది. ఆవిడ పాపం గుడ్లు గుడ్డు ముక్కలు కుట్టేసేసి అందరికి ఇచ్చేదనమాట ఆవిడ. నీ ఖాళీ టైంని ఎలా ఉపయోగించుకుంటావు చెప్పండి. నీ విశ్వాస పరిమాణం ఎంత ఉందో నీవు ఇప్పుడు ఆలోచన. నీలో ఉంది కానీ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నావేమో. పోనీ అలా కాదు, నేను ఇలా చేయడానికి నీకు దేవుడు ఆసక్తి చూపించాడు, సంఘం నాకు సహాయం చేయండి అని అడగాలి. సంఘం కూడా సహాయం చేయాలి ఇలాంటి విషయాలు. ఎవరైనా నేను నిలబడతాను, నేను డాక్టర్ అయిపోతానంటే కూడా సంఘం సపోర్ట్ చేయాలి. ఎవరైనా పేద విధవరాలు స్త్రీలు ఉన్నారనుకోండి, వాడిని కూడా ఆదుకోవాలి సంఘం. ఎవరైనా నేను ఇంకా హై లెవెల్కి వెళ్తున్నానంటే వాడిని కూడా ప్రోత్సహించాలి సంఘం. ఇవన్నీ చేసిందే కాబట్టి ఈరోజు సంఘం నిలబడితే, ఈ సంఘంలో చివరిగా ఉన్నటువంటి మనమేమో మన అవసరాల కోసం, మన ఇళ్ళ కోసం ఇంకా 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 అందరిలాగా బ్రతుకుతున్నాం మనం, అన్నిలాగా. ఏంటి కొత్తది నీలో? ఏంటి నీలో స్పెషల్? స్పెషల్ ఏంటి నీలో? అంతే కదా. మనం అందుకే ప్రశ్న మందే, ప్రశ్న బైబిల్ వేస్తుంది, ఆన్సర్ అందులో ఉంటుంది. నువ్వు అందులో ఎంత పరిణామం పరిమాణం ఉందో అనేది ఒకసారి లెక్కించుకోవాలి. ఇలా ఈ సంవత్సరం మేము కూడా చాలా పెద్ద గోల్స్ వేసుకున్నాం. ఈ సంవత్సరము ఒక విశ్వాసం తీసుకురావాలని అంటే ఒక వంద కిలోమీటర్లు వెళ్ళి రావాలి, ఒక్క ఒక్కరి కోసమే. ఒక్కొక్కసారి వంద కిలోమీటర్లు దుబాయ్లో వెళ్ళి రావాలంటే దాని యొక్క కాస్ట్ ఆఫ్ ఎంత ఉంటుందో మీకు ఒక వెహికల్ కావాలి, ఆయన అర్లీగా వెళ్ళి తీసుకురావాలి. మళ్ళీ టైం మేము తొమ్మిది గంటలంటే తొమ్మిది గంటల ప తొమ్మిది గంటల పది నిమిషాల ముందు హాజరవుతాం. టెన్ థర్టీ అంటే టెన్ థర్టీ క్లోజ్ చేసేస్తాం. టైం చూసారా, ఎక్కడ రాజీ పడము. వంద కిలోమీటర్ల వాళ్ళ టీంని తీసుకుని వచ్చి మళ్ళీ టైంకి హాజరవుతాం. మీరు ఇక్కడి నుంచి లింగులెట్టుకొని రావడానికి ఇలాగ అయిపోతే దేవుడు నన్ను నిలబెడతాడు ఒకరోజు, మిమ్మల్ని పక్కన నిలబెడతాడు తీర్పు దినాలు. అప్పుడు ఏం చెప్తాడు జడ్జి ఆయన దగ్గర?